హరే కృష్ణ. మన భారతీయ సమాజంలో పూర్వం ఎక్కువ శాతం మందికి తాము అసలు ఖచ్చితంగా ఏ రోజున పుట్టారనేది ఎవరికీ తెలియదు. కేవలం ఉన్నతమైనటువంటి కుటుంబాల వారు మాత్రమే తమ యొక్క జాతకర్మను నిర్వహించేవారు. అంటే ఒక బిడ్డ పుట్టగానే జాతకర్మ అనే సంస్కారం నిర్వహించి బ్రాహ్మణుడు ఉన్నతమైనటువంటి వర్ణాల వారికి జాతక చక్రాన్ని తయారు చేసి దానిని అనుసరించి వారికి పేరు పెట్టడం అన్నీ కూడా జరిగేది. మరి ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క బర్త్ డేట్ అనేది నమోదవుతుంది. అందుచేత ఈ పాశ్చాత్య ప్రపంచం నుంచి వచ్చిన ప్రభావం వలన ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజును జరుపుకుంటూ ఉంటారు. వైదిక సమాజంలో పుట్టినరోజు ఎలా జరుపుకునేవారు? మనం శ్రీమద్ భాగవతంలో చూసినట్లయితే శ్రీకృష్ణుని యొక్క జన్మదినోత్సవాన్ని నందమహారాజు ఏ విధంగా జరిపాడు? ఆ రోజున బ్రాహ్మణులను గృహానికి ఆహ్వానించి శాస్త్రాల నుండి భగవంతుని యొక్క లీలలను పారాయణం చేసి, భగవంతుని యొక్క నామ సంకీర్తనం చేసి, వచ్చిన వారందరికీ కూడా భగవంతునికి అర్పించినటువంటి ప్రసాదాన్ని ముందుగా బ్రాహ్మణులకు, తర్వాత పెద్దవారందరికీ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా భగవత్ ప్రసాదాన్ని పంచేవారు. అది మాత్రమే కాకుండా పండితులకు, బ్రాహ్మణులకు, భక్తులకు భూరి విరాళాలు ఇచ్చేవారు. అంటే పెద్ద సంఖ్యలో వారికి దానం ఇచ్చేవారు. ఇది వైదిక సాంప్రదాయంలో ఒకవేళ జన్మదినోత్సవాన్ని జరుపుకోవాలంటే చేయాల్సినటువంటి ప్రక్రియ. కానీ ఈ రోజుల్లో దురదృష్టవశాత్తు మన వైదిక సాంప్రదాయానికి చెందినటువంటి కుటుంబాల వారు కూడా పాశ్చాత్య దేశాల యొక్క అలవాటుని స్వీకరించి కేక్ కటింగ్ లాంటివి చేస్తూ ఉన్నారు. కానీ మన పూర్వీకులు ఎవరు కూడా కేకులు కట్ చేయలేదు. ఇంకా పాశ్చాత్య దేశాల్లో వారు ఎన్ని సంవత్సరాల వయసు అయిందో అన్ని కొవ్వొత్తులు పెట్టి నోటితో దాన్ని ఊదేస్తూ ఉంటారు. వాస్తవానికి మన శాస్త్రాలు చెప్తున్నాయి, మన నోటితో ఎప్పుడూ అగ్నిని ఆర్పకూడదు అని. ఈ విధంగా ఎంతో ఉన్నతమైనటువంటి సంస్కృతికి చెందిన మనం ఎంతో తామసికమైనటువంటి అలవాట్లను ఎందుకు అనుసరించాలి? ముఖ్యంగా కృష్ణ చైతన్యంలో ఉన్నవారు ఏ విధంగా భగవంతుని యొక్క జన్మదినోత్సవం జరుపుకోబడిందో, ఆచార్యుల యొక్క జన్మదినోత్సవం జరుపుకోబడుతుందో మనం శాస్త్రాల నుండి చూసి తెలుసుకోవాలి. మన పూర్వీకులు ఎప్పుడూ కూడా వాళ్ళు కేకులు కోయలేదు. వారు బ్రాహ్మణులను పిలిచి, వైష్ణవులను పిలిచి, వారికి భగవత్ ప్రసాదాన్ని ఇచ్చి, వారి నుండి భగవత్ కథను విని, అలాగే భగవంతుని యొక్క నామాన్ని కీర్తించి, వారి నుండి ఆశీర్వాదాలను పొంది వారికి విరాళాలను, దానాలను ఇచ్చేవారు. ఇది కృష్ణ చైతన్యవంతులైన వారు లేదా వైదిక సంస్కృతిని అనుసరించాలి అనుకునేవారు తమ జన్మదినోత్సవాన్ని జరుపుకోవాల్సినటువంటి విధానం. మరిన్ని వివరాలు కావాలనుకుంటే దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు అనే గ్రంథం చదవండి. హరే కృష్ణ.